అందరికీ నమస్కారం. ఈరోజు అయితే Natural farmingలో మనం పండిస్తున్న వరి ఏ విధంగా ఉందో చూపిస్తా. చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఓవర్కమ్ చేసుకునే ప్రాసెస్ అయితే కొద్దిగా డిఫికల్ట్ ఉంది. అవేంటివో మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి, మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలో చూసేద్దాం రండి. ఇది బహురూపి వెరైటీ వరి. ఇది ఒక మడి, అంటే చిన్న చిన్న మడులే మేము వేసుకున్నాం. ఇదొక మడి, ఇక్కడ ఒక పెద్ద మడి, ప్లస్ అక్కడ ఇంకో మడి. ఆ మూడు మడులు అయితే బహురూపి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న మడి, దాని ముందున్న ఇంకో మడి, అవి రెండు గోదావరి ఇసుకలు. నవారా ఇంకా అక్కడ దూరం ఉంటుంది, అక్కడ మొత్తం నవారా ఉంది. సో మెయిన్గా మనకు ఈ పంటలో వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కాండం తొలుచు పురుగు అన్నమాట. సో కొద్దిగా నార్మల్గా కెమికల్ ఫార్మింగ్ చేసేటోళ్ళు ఏం చేస్తారంటే, ఈ మొగ్గి పురుగు వస్తే దీనికి కొన్ని రకాల మందులు ఉంటాయన్నమాట. సో చాలా స్ట్రాంగ్ మందు, ఒకటి రెండు సార్లు స్ప్రే చేసేస్తే మంచిగా పనిచేస్తుంది, కవర్ అవుతుంది. దాని తర్వాత యూరియా వేసేస్తారు, పొలం రప్పున వచ్చేస్తుంది, మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది. కానీ మనకు ఈ Natural farmingలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ దీని గురించి పూర్తిగా అవగాహన లేకపోవడం అనమాట. సో ఇది మనం దీన్ని మెయిన్గా మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం నాటినప్పటి నుంచి చేను ఎదిగే క్రమంలో నాటే టైం మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో Natural farmingలో మనం పంటలు నాటే టైం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ రకమైన ప్రాబ్లం, ఈ కాండం తొలుచు పురుగులు కానీ లేకుంటే ఈ మొగ్గి తొలుచు పురుగులు అవి ఏ టైంలో వస్తాయో అవి వాటి గురించి తెలుసుకోవడం అనమాట. సో ఇప్పుడు మనం పొలం వేసి ఎగ్జాక్ట్లీగా 45 డేస్ అవుతుంది. 45 డేస్లో అక్కడక్కడ ప్రాబ్లం వల్ల అక్కడ మీకు కనిపిస్తుందా మెయిన్గా మధ్యలో అక్కడ కొద్దిగా అక్కడ కొన్ని చెట్లు డ్యామేజ్ అయినాయి. అవి ఎంత రికవర్ చేసినా అయితలేవు. మట్టి ద్రావణం ఇప్పటికీ 3 సార్లు స్ప్రే చేసినాం. ఆ రిజల్ట్ వచ్చినట్టే వచ్చి మళ్ళీ ఇదే అటాక్ అవుతుంది అనమాట. మెయిన్గా అది ఎట్లయితుంది అంటే, ఈ కాండం తొలిచి పురుగు ఏదైతే ఉందో అది డే టైంలో మొత్తం భూమి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. వేర్ల లోపలికి పోయి బతుకుతుంది అది. అది నైట్ టైంలో బయటకు వచ్చి తింటుంది. సో అది మెయిన్ కారణం అన్నమాట. మళ్ళా దానివల్ల మనకు మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే, అది మనం ఎప్పుడైనా మందు స్ప్రే చేసేటప్పుడు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ 5, 6 ఆ టైంలో స్ప్రే చేసేస్తేనే, అది కూడా మొత్తం ఇక్కడ చూడండి, ఇది కాండం ఉంది కదా స్టెమ్, మొత్తం దీని మీద స్ప్రే చేయాలన్నమాట. సో దీని మీద మొత్తం స్ప్రే చేసేస్తే అప్పుడు దీనిలో ఉన్న పురుగు అనేది దాని మీద మందు పడి, అంటే మనం ఏ మందు అయితే స్ప్రే చేస్తామో అది దాని మీద పడి అప్పుడు అది దాని ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ పురుగు చనిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అది తెలియకుండా మనం ఇప్పుడు ఏదో మొగ్గి పురుగు ఉంది అది మొత్తం తింటుంది అని మనం పూర్తిగా చెట్టు ఒకసారి మీకు చూపిస్తా. మొత్తం తడిచేంత వరకు కొడతాం, కానీ ఆ పురుగు ఏం పని చేయాలో ఆ పని చేస్తూనే ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఇది చూడండి. సో ఈ విధంగా కాండం లోపల మొత్తం డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో అందుకనే జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ చెట్టు మొత్తం అంటే ఈ పొలం మొత్తం ఒక 2 నెలల వయసు అంటే పూర్తిగా ఇవి ముదిరిపోవాలన్నమాట. ముదిరిపోయేదాకా ఈ విధంగా పిలకలు వస్తూనే ఉంటాయి. ఆ పిలకలు వచ్చే టైంలో, పిలకలు ఎప్పుడైతే లేత వయసులో ఉంటాయో ఆ టైంలో ఈ పురుగు అనేది ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో అందుకే మనం నార్మల్గా ఇవి వ్యవసాయం విధానంలో మనం కొద్దిగా లేట్ అయి వేస్తామన్నమాట. లేట్ కాకుండా ఎగ్జాక్ట్ టైంకి వేస్తే సరిపోతుంది. ఆ విధమైన చర్యలు తీసుకోవడం వల్లనే మనకు మంచిగా దిగుబడి వస్తుంది, లేకుంటే రాదన్నమాట. ఇలాంటి ప్రాబ్లం అనేవి ఎక్కువ వస్తుంటాయి. ఈ మొగ్గి పురుగుల్ని <clears throat> ఇప్పుడు టోటల్గా కంప్లీట్ చేసుకోవాలంటే పాలేకర్ విధానంలో మనము నీమాస్త్రం స్ప్రే చేయాలన్నమాట. సో నీమాస్త్రం గురించి మీకు ఐడియా ఉంది కదా. సో పశువుల అంటే పశువు అంటే మన దేశీ ఆవు, దేశీ ఆవు మూత్రం, దేశీ ఆవు పేడ, ఒక 5-6 కేజీల మన వేప ఆకులు అనమాట. సో వాటిని దంచేసి వాటిని ఒక దగ్గర కలపాలి. ఒక 100 లీటర్ల నీటిలో అంటే 100 లీటర్స్కి మనం తయారు చేస్తే దానిలో 5-5 కేజీలు వేయాలి. 5 కేజీల పేడ, 5 లీటర్ల ఆవు మూత్రం, 5 కేజీల వేపాకులు అనమాట. సో ఇవి వేసేసి పొద్దున సాయంత్రం క్లాక్ వైజ్ తిప్పాలి. అట్లా 48 అవర్స్ ఫర్మెంటేషన్ జరగాలన్నమాట. సో పులియబెట్టిన తర్వాత వాటిని ఫిల్టర్ చేసి డైరెక్ట్గా స్ప్రే చేయాలంతే. వాటి మీద మళ్ళా నీళ్లు కలపడం అలాంటివి ఏం అవసరం ఉండవు. అంత కాన్సన్ట్రేషన్లో ఉంటుంది కాబట్టి అదే వాడాలన్నమాట. అలా వాడితేనే మంచి పని చేస్తుంది, అప్పుడు పంట మంచిగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం వేసింది 40 రోజులు అయిందిగా. ఒక్క కర్ర నాటితే ఎన్ని పిలకలు వేసిందో చూద్దాం. అండ్ ఇవి చాలా లావు ఉంటాయి అన్నమాట. బహురూపి ఇది చూడండి. ఒక కర్ర వేస్తే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇది ఇంకా ఎక్కువ ఉంది, డబల్ ఉంది దానికంటే. కొన్ని అయితే చాలా చాలా ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఇవి ఇంతింత దూరం వేసినా మొత్తం ఆక్యుపై చేయడం అనమాట. ఇది దేశీ విత్తనాల యొక్క పవర్ అన్నమాట. దేశీ విత్తనాలు మనం ఏమనుకుంటాం, నార్మల్గానే ఉంటాయేమో అనుకుంటాం. కాకపోతే ఆ విత్తనాలకి ఈ విత్తనాలకి చాలా తేడా ఉంటుంది. అండ్ మనం క్రాపింగ్ విషయానికి వస్తే వర్షాకాలంలో మంచిగా ఈజీగా పండుతాయి, బాగానే వస్తుంది. కానీ ఎండాకాలంలో మాత్రం ఎండ వల్ల, దాంతోపాటు వాతావరణంలో మార్పుల వల్ల కొద్దిగా అవకతవకలు జరిగి కొద్దిగా పంట అటు ఇటు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. వరిలో మాత్రం మెయిన్గా మీరు ఈ మొగ్గి పురుగు ఏదైతే ఉందో, కాండం తొలుచు పురుగు ఏదైతే ఉందో దానికి స్ప్రే చేయాలన్నా ఏం చేయాలన్నా మనం ఈ విధంగా నీళ్ళైతే కట్టుకోకూడదు అనమాట. నీళ్ళు మొత్తం తీసేసి ఈ విధంగా ఆరుతడి మీద ఉంచినప్పుడు దాని తర్వాత ఆ పురుగు పైకి వస్తుంది కదా, ఈవినింగ్ టైంలో స్ప్రే చేసేయాలి. అప్పుడు స్ప్రే చేస్తే ఇలాంటి కాండం తొలుచు పురుగులకైతే అది దివ్యాస్త్రంగా పనిచేస్తుంది అనమాట. అప్పుడు మనకు వచ్చిన ప్రాబ్లం అనేది తగ్గడానికి అవకాశం ఉంది. అండ్ ఇలాంటి ఒకసారి ఇలాంటివి కూడా మనం ఫాలో అయితే చాలా మంచిది. ఎందుకంటే పంట పూర్తిగా మంచి రాకపోతే ఎర్రబారడం కానీ అలాంటి ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తే అప్పుడు ఒకసారి ఇలా ఎండబెట్టాలన్నమాట. సో ఆరుతడి లెక్క చేసి దాని తర్వాత నీళ్లు మళ్ళా కట్టినా నో ప్రాబ్లం అనమాట. అప్పుడు మంచిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది న్యాచురల్ ప్రాసెస్. కుదిరితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది మన పొలం. సో ఇంకో వారం రోజుల తర్వాత ఏ విధంగా ఉంటుందో తప్పకుండా మీకైతే వీడియో రూపంలో ఎప్పటికప్పుడు వీడియోలో అప్డేట్ చేస్తూనే ఉంటాను. మీరు కూడా Natural farming చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వేరే విషయాల గురించి మళ్ళా మన ఛానల్లో ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో రూపంలో కానీ లేకుంటే రిప్లై రూపంలో కానీ మీకు అప్డేట్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.